Hi friends, welcome to my little world my little happiness. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే palakova అయితే చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో ఒకసారి చూసేయండి. చాలా యమ్మీగా ఉంది. వైట్గా ఉంటుంది కదా palakova అనుకోకండి. ఈరోజైతే నాకైతే ఈ కలర్లో వచ్చింది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. జగనన్న బాలింతలకు ఇస్తారు కదా, ఆ పాల ప్యాకెట్లు అయితే మా దగ్గర ఉన్నాయి. ఆ పాల ప్యాకెట్లో ఫస్ట్ ఇది అయితే ఒక లీటర్ పాల ప్యాకెట్ అనమాట. అదైతే దీన్ని నేను ఇందులో వేసేసాం. చూడండి, ఒక లీటర్ పాల ప్యాకెట్ కూడా సరిపోదు అనే ఒక దాంతో చేస్తానంటే మా పిల్లలు ఊరుకోలేదు. రెండో ప్యాకెట్ కూడా కావాలి, రెండోది కూడా చెయ్యాలి అంటే నేను రెండో ప్యాకెట్ కూడా వేసేసాను అనమాట. చూడండి, ఇదైతే ఒక లీటర్ పాల ప్యాకెట్ అనేది ఉన్నది. ఇలాంటివి రెండు పాల ప్యాకెట్లు వేస్తే దాని నిండా అయిపోయింది అనమాట. చూడండి, రెండు లీటర్ల పాల ప్యాకెట్లు వేస్తే మొత్తం పాన్ నిండా ఇలా అయిపోయింది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అది మొత్తం పొంగిపోయింది. పొంగిపోయేటప్పటికి పాన్ పరిస్థితి ఇలా ఉందన్నమాట. ఒక అరగంట తర్వాత తర్వాత దీన్ని ఇంకో అరగంటకి ఇలా థిక్నెస్లోకి వచ్చింది ఒక అరగంట తర్వాత. ఆ తర్వాత దీంట్లో నేను షుగర్ అనేది యాడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒక బౌల్ షుగర్ తీసుకున్నాను, కానీ ఎక్కువైపోతుందని తీసుకుని సగం మాత్రమే దీంట్లో యాడ్ చేశాను. ఇదైతే బాగా మిక్స్ చేశాను. అరగంట అరగంటకి దీని యొక్క పరిస్థితి ఏంటో మీకు చూపిస్తాను చూడండి. ఇలా అయింది కదా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ఉంది, ఈ కన్సిస్టెన్సీలోనే ఉంది. దాన్ని ఇది చేసేటప్పటికి నాకు చాలా చిరాకు వచ్చిందన్నమాట. మ్యాగ్ మీకు ఇలా ఒక ఫైవ్ మినిట్స్లో చెప్తున్నాను, కానీ నాకైతే ఒక టూ అవర్స్ అయితే అయిందన్నమాట. చూడండి, ప్రజెంట్ ఈ కన్సిస్టెన్సీలో ఉంది. ఇలా దీన్ని తిప్పుతూ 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 చేసేటప్పటికి రెండు లీటర్ల పాలు వచ్చేటప్పటికి ప్రజెంట్ అయితే పా ఆరు లీటర్కి వచ్చినాయి. ఈ అర లీటర్ కన్సిస్టెన్సీ రావడానికి నాకు గంటన్నర పాటు పట్టింది. దీన్ని మళ్ళీ ఇంకా ఇప్పుడు చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఆగటం పావు గంట పట్టింది. చూడండి, ప్రజెంట్ ఇలా ఉంది కదా. దీన్ని మళ్ళీ ఇంకా ఈ ఈ టైప్ కాదు, ఇంకా థిక్ కన్సిస్టెన్సీలోకి రావాలి మనకి. అది రావడానికి ఇంకో అరగంట పట్టింది నాకు. దీన్ని అప్పటి వరకు మనం తిప్పుతూ ఉండాలా. చూడండి, లైట్ లైట్గా అక్కడ బ్రౌన్ కలర్లో ఉన్నాయి కదా, అప్పుడప్పుడు అడిగంటేస్తే మాట. ఈలోపు మనకి డిష్ అవుట్ చేయడానికి మనం ఏదైనా ఆయిల్ కానీ నెయ్యి రాసిన ప్లేట్ అయితే మనకైతే మన దగ్గర ఆల్రెడీ పెట్టేసుకుని ఉండాలి. నేనైతే నెయ్యి రాసేసి రెడీగా పెట్టుకుని ఉన్నాను నేను. చూడండి, ఒక అరగంట తర్వాత ఈ కన్సిస్టెన్సీకి వచ్చిందన్నమాట. చూసారా, నా పాటలు ఎన్ని వచ్చినాయో, ఎంత టైం పట్టిందంటే చెప్పలేమన్నమాట. చాలా టైం టేకింగ్, చాలా పేషెన్సీ ఉండాలి. చూసారా, మొత్తం ఒక అరగంట అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక మనం అయితే డిష్ అవుట్ చేయాలి. దీన్ని మనం గ్రీజ్ చేసుకున్నాం కదా ఒక ప్లేట్ని, దాంట్లో అయితే వేసేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వేయాలి, చాలా వెరీ హార్డ్గా ఉంటుందన్నమాట. ఏమాత్రం చేతులు పడినా మాత్రం మొత్తం ఊడొచ్చేస్తుంది, బొబ్బలు కట్టేస్తే అన్నమాట. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా, ఎందుకంటే మరిగి మరిగి ఉడికి ఉడికి ఉంటుంది కదా, అది చాలా ప్రమాదం. అలా అలా చాలా జాగ్రత్తగా తీయాలి దీన్ని మనం.
చూసారా, నేనైతే టూ లీటర్స్ మిల్క్ కొంచెం షుగర్ చేస్తే ఇంత వచ్చిందన్నమాట. మరీ ఎక్కువ ఏమి వచ్చేయలేదు. కాకపోతే ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయినా పట్టింది మొత్తం ప్రాసెస్ అంతా అవడానికి. టూ అండ్ హాఫ్ ప్రాసెస్ని మీకు ఫైవ్ మినిట్స్లో అయితే ఇస్తున్నాను. చూడండి, దీన్ని ఇలా జాగ్రత్తగా చల్లబరచ ఫస్ట్ చల్ల చల్లారనివ్వాలి, లేకపోతే దీన్ని ముట్టుకోలేమన్నమాట. ఒక పావు గంట అయినా దీన్ని చల్లారపెట్టాలి. చూసారా, చల్లారబెట్టేటప్పటికి ఇది ఇంకా తిక్కు కలర్లోకి మారిపోయిందన్నమాట. తర్వాత దీన్ని నేను palakova చేయడానికనే చూస్తున్నాను. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఇది కొంచెం గట్టిపడిన తర్వాత ఎలా ఉంటుందంటే చా నాకైతే చాక్లెట్లా ఉంది, మెత్తగా ఏం లేదు, చాక్లెట్ టైప్లో అనిపిస్తుంది, మిల్క్ చాక్లెట్ టైప్లో. చూడండి, ఇది కలాకండలా తయారైందా లేకపోతే palakova అనేది నాకు డౌట్గా ఉంది. నేనైతే పాలకోవాలా చేశాను ఫ్రెండ్స్. మరి చాలామంది తెల్లగా వస్తుంది వాళ్ళు చేస్తుంటే, యూట్యూబ్లో చాలా వీడియోలు చూశాను, వాళ్ళు కూడా వాళ్ళకైతే తెల్లగా వస్తుంది, మరి ఏంటో తెలియట్లేదు. వాళ్ళు ఏమైనా కలుపుతున్నారా ఏంటంటే కలపట్లేదు. కాకపోతే ఇంకా స్మూత్నెస్ ఎక్కువగా ఉండి వస్తున్నాయి. మరి నాకైతే కొంచెం బర్ఫీ టైప్లో వచ్చింది. చూడండి, ఇలా అయితే మొత్తం అయితే నేను మనకు వచ్చిన మిశ్రమాన్ని చల్లారి పెట్టేశాక బిళ్ళల్లా చేసుకుంటున్నాను. palakova బిళ్ళలు ఎలా ఉంటాయి అలా అయితే చేసుకున్నాను. ప్లేట్ నిండా అయితే మనకైతే వచ్చేసింది. ఇలా ప్లేట్ నిండా వచ్చినాయి ఒక టూ లీటర్స్ మిల్క్తో నేను. చూడండి, చూసారు కదా, చాలా ఎమ్మీగా ఉన్నది. టేస్ట్ మాత్రం చాలా ఎమ్మీ, చాలా ఎమ్మీగా ఉంది, చాలా తీయగా ఉంది, చాలా టేస్టీగా ఉంది, చెప్పలేమన్నమాట ఆ టేస్ట్ అంటే. మీరు ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. నా రెసిపీని కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.